హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ముందుచూపు అనే ఒక చిన్న కథ మీకు చదివి వినిపిస్తాను. మరి ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఒక అడవిలో చాలా పక్షులు కలిసి జీవిస్తూ ఉండేవి. ఆ అడవికి దగ్గరలో ఉన్న పొలాల్లో రైతులు రకరకాల పంటలు పండించేవారు. ఒకనాడు పక్షులు ఆకాశంలో ఎగురుతూ ఉండగా క్రింద పొలంలో ఒక రైతు ఏవో గింజలు నాటుతూ కనపడ్డాడు. అన్ని పక్షులు అది మామూలే అనుకొని తమ మానాన తాము ఎగురుకుంటూ వెళ్ళిపోయాయి. కానీ చురుగ్గా ఆలోచించే ఓ చిన్న పిచ్చుక మాత్రం ఆ పొలంలోకి దిగి ఆ రైతు ఏం విత్తనాలు నాటుతున్నాడో గమనించింది. జాగ్రత్తగా గమనించింది. భవిష్యత్తులో ఏం జరగబోతుందో ఆ పిచ్చుకకు అర్థమైపోయింది వెంటనే. ఆ రైతు తన పొలంలో జనప విత్తనాలు నాటుతున్నాడు. ఆ మొక్కల నుంచి వచ్చే నారతో తాళ్లను, వలలను తయారు చేస్తారు. ఆ వలలతో మనలాంటి పక్షులను, చేపలను పట్టుకుంటారు. అందుకని మనం వెంటనే ఆ పంటను నాశనం చేద్దాం పదండి అని తెలివైన ఆ పిట్ట తన జట్టు పక్షులతో అంది. కానీ దాని మాటలను ఏ పక్షి వినిపించుకోలేదు. కొన్ని రోజులకు పొలంలో జనప మొలకలు వచ్చాయి. ఇప్పటికీ మించిపోయింది లేదు, ఇకనైనా మనం మేలుకోవాలి, వెంటనే ఆ పంటను నాశనం చేద్దాం పదండి అన్నది పిచ్చుక. ఇప్పుడే ఏం తొందర వచ్చింది అంటూ మిగతా పక్షులు దాని మాటలు పెడచెవును పెట్టాయి. రోజు రోజుకు మొక్కలు పెరగసాగాయి. కొంతకాలం గడిచాక ఇక లాభం లేదనుకొని ఆ తెలివైన పిచ్చుక అక్కడి నుండి మరో ప్రాంతానికి వలస వెళ్ళిపోయింది. ఇంకొంతకాలానికి నిజంగా ఆ పిచ్చుక చెప్పినట్లే జరిగింది. కొందరు మనుషులు జనపనారతో వలలను చేసి వాటితో పిట్టలను, చేపలను పట్టడం మొదలుపెట్టారు. పిచ్చుక హెచ్చరికను పెడచెవిన పెట్టిన పిట్టలన్నీ ఆ వలలో చిక్కుకొని పోయాయి పాపం. చూసారా మిత్రులారా, మరి ముందుచూపు ఎంతో మంచిది కదా. ఏ విషయంలోనైనా మనం ముందుగానే కొంచెం ఆ విషయ అవగాహన చేసుకొని గ్రహించి ఆ పరిస్థితులకు అనుగుణంగా వెళ్ళినట్లయితే ఎన్నో రాబోయే ఆపదల నుండి మనల్ని మనం రక్షించుకోవచ్చు, కాపాడుకోవచ్చు. మరి ఈ చిన్న కథ మనలో ఒక చక్కని ఆలోచన విధానాన్ని క్రియేట్ చేసింది అనుకుంటాను. Thank you for watching. నమస్తే. మరి please like, share and subscribe. నమస్తే.